Hi friends, Jeevana Sunanda Sasikanth Aditya Anandi first night గురించి మాట్లాడుకుంటూ ఉంటే విని అలేఖ్య దగ్గరికి వెళ్ళి తన గదిలోకి తీసుకువెళ్తుంది. గడియ పెట్టి అలేఖ్యకి విషయం చెప్తుంది. జీవన ఏమైంది జీవన, నన్ను ఎందుకు లాక్కుని వచ్చావని అడుగుతుంది అలేఖ్య. నువ్వు ఇంకా బయలుదేరు అంటుంది జీవన. ఎక్కడికి అని అడుగుతుంది అలేఖ్య. మీ ఇంటికి. ఆనంది తెలివితేటల ముందు మనం ఓడిపోయాము. అది చాలా తెలివిగా వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడి శోభనం ఏర్పాట్లు చేయిస్తుంది అని చెప్తుంది జీవన. అది విన్న అలేఖ్య షాక్ అవుతుంది. ఎప్పుడో కాదు, ఈ రాత్రికే అని చెప్తుంది జీవన. ఆదిత్య ఒప్పుకున్నాడా అని అలేఖ్య అడుగుతుంది. ఎందుకు ఒప్పుకోడు, వాళ్ళ పేరెంట్స్ ఒప్పించారు. నేను నమ్మలేకపోతున్నాను. ఆదిత్య మనసులో ఆనంది లేనప్పుడు ఫస్ట్ నైట్కి ఎలా రెడీ అవుతాడు? వాళ్ళు ఇద్దరూ ఒకటి అయిపోతే నా పరిస్థితి ఏంటి అని అలేఖ్య ఏడుస్తుంది. నేనుండగా నీకు అన్యాయం జరగదు అంటుంది జీవన. ఎలా ఆపుతావని అడుగుతుంది అలేఖ్య. నువ్వు ఏడవకు, ఈ జీవన ఉండగా ఆనంది ఎప్పుడూ ఆదిత్య హ్యాపీ ఆదిత్యతో హ్యాపీగా ఉండదు అని అంటుంది. హ్యాపీగా ఉండనివ్వకపోవడం కాదు, లైఫ్లోనే ఉండనివ్వకూడదు అని అలేఖ్య అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.